ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరుడవైన మా తండ్రి, అద్భుతకరుడవైన మా యేసయ్య, మరి యొక్క పర్యాయము ప్రభావము కలిగిన మీ నామాన్ని ఈ రీతిగా ప్రార్థించడానికి మీరు మా ఎడల చూపించిన మీ వాత్సల్యతను బట్టి మీకే స్తోత్రాలు యేసయ్య. ఇంతవరకు నైనా మీ ప్రజలు అయా యవనస్తులు నిలవబెట్టుకుని ఓ చక్కని స్తుతి ఆరాధన ద్వారా మీ నామాన్ని మీరు కనపరుచుకున్నారు స్వామి. ఈ సమయం ముందు నైనా ఇదిగో చక్కని సాక్ష్యాలు మేము విని ఉన్నాము ప్రభువా. మీ నామమున ప్రార్థన చేయగా అసాధ్యమైనది ఏమీ లేదని మరొకసారి రుజువు చేయబడి ఉన్నది ప్రభా. ప్రతికూల పరిస్థితులని అనుకూలపరిచిన దేవుడు నాయన, కష్టము అనే దానిని సులువు చేసిన దేవుడు. చెప్పబడిన సాక్ష్యములను దీవించండి, ఆశీర్వదించండి. రాగల దినాలలో సంఘములో ఇంకను అద్భుతమైన సాక్ష్యములతో మీరు నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రత్యేకముగా ఈ వాతావరణము కొరకు మేము ప్రార్థిస్తున్నాము యేసయ్య. గడిచిన దినాల్లో మేము ఇదే మందిరములో ప్రార్థన చేయగా చక్కని వర్షములు కురిపించి నెమ్మదిని కలుగు చేసిన దేవా, మరొక్కసారి మీ కనికరము దిగిరానివ్వండి. ఈ వాతావరణము, ఈ ఎండ తీవ్రతను బట్టి చిన్నపిల్లలైన వారు ఉన్నారు, వృద్ధాప్యములు ఉన్న వారు ఉన్నారు యేసయ్య. వారందరికీ నీ క్షేమాన్ని దయచేయండి. ఏ ఇబ్బంది కలగనివ్వక అయా ఈ ఎండ దృష్ట్యా మీ కాపుదలను మీరు దయచేయమని ప్రార్థిస్తూ, ముందున్న సమయములో ముందున్న క్రమములో మీ సన్నిధి మాకు తోడించమని, మీరొక్కరే మహిమ పొందుకోమని, ఘనతయు మహిమయు ప్రభావములు మీ నామానికి ఆరోపిస్తూ సర్వశక్తి కలిగిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున అడిగి పొందుకుని వేడుకొంచున్నాము మా తండ్రి, ఆమేన్.
ఈ సమయము ప్రత్యేకమైనటువంటి పాట అండి. మన మధ్యలో ఉన్నటువంటి సిస్టర్ రాణి గారు వచ్చి పాడాల్సిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు.
తల వంచితే ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్, నా నోట నుండున్. కన్నీళ్ళ కాలములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన, కన్నీళ్ళ కాలములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. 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 అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారే కనుమరుగైనా, ఊపిరి కరువైనా, గుండెల పగిలినా, ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారే కనుమరుగైనా, ఊపిరి కరువైనా, గుండెల పగిలినా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. ఆయన నామమునకే స్తుతి కలుగునుగాక. ఆయన నామమునకే స్తుతి కలుగునుగాక. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. అవమానం ఎంతైనా, నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరు ఉన్నారు ఆకాశమందున. అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున. నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధన ఆపను స్తుతించుట మానను, స్తుతించుట మానను. సంకల్పన పిలుపొంది నిన్నే ప్రేమించు నాకు సమస్తము సమకూడి మేలుకై జరుగును. సంకల్పం పిలుపొంది నిన్నే ప్రేమించు నాకు సమస్తము సమకూడి మేలుకై జరుగును. యేసుని సారూప్యము నేను పొందాలని, యేసుని సారూప్యము నేను పొందాలని అనుమతించినాయి విలువైన సిలువకై, అనుమతించినాయి విలువైన సిలువకై. అంతా నా మేలుకై ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధన ఆపను స్తుతించుట మానను, స్తుతించుట మానను. ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధన ఆపను స్తుతించుట మానను, స్తుతించుట మానను. Thank you.
ప్రత్యేకమైనటువంటి పాట పాడినటువంటి రాణి గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈ సమయము ప్రకటనలు కొరకు సమయము కేటాయించబడింది కనుక మన మధ్యలో ఉన్నటువంటి మోహన్ గారు వచ్చి ప్రకటనలు చదవలసిందిగా.